షార్ట్ మెసేజ్ రూపంలో మీ అందరి ముందుకు రావడానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామమున నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరు కూడా ఎవరైతే మీ అందరు కూడా వీలుందో అందరు కూడా మీరు ఈరోజు దేవుని వాక్యంలో మీరు జాయిన్ అయ్యండి. దేవుని వాక్యం జాయిన్ అయిన తర్వాత నేను దేవుని వాక్యం మీ అందరు కూడా స్టార్ట్ చేస్తాను. అదే కాబట్టి అందరు కూడా ఓన్లీ మీరు అందరు కూడా జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు దేవుని వాక్యాన్ని స్టార్ట్ చేసే ముందు నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తర్వాత ఒక పాట పాడతాను. తర్వాత మీరు అందరూ కూడా మీరందరూ ఆన్లైన్ మీరు జాయిన్ అవ్వండి. అప్పుడు మనందరం కూడా మనం ముందుకు వెళ్దాం. జీవం గల దేవా, మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఏసయ్య, ఈరోజు సాయంకాలం తండ్రి బాబు నాయన, అయ్యా షార్ట్ మెసేజ్ రూపంలో బాబు నాయన, అయ్యా నీ సన్నిధికి వచ్చి బాబు నాయన, నీ వాక్యం ధ్యానించడానికి బాబు నాయన, అయ్యా మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. మీ అందరి బాబు దేవుని వాక్యం ధ్యానించండి బాబు నాయన, అయ్యా వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబు నాయన, ఏ వాక్యం మీరు మాతో మాట్లాడు బాబా, అటువంటి వాక్యం ద్వారా బాబా మేము నాయన ఇంకా స్పిరిచువల్గా మేము ఇంకా అభివృద్ధి చెంది బాబా, వాక్యం మేము బలపడి బాబా, నీకు నా మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబా మమ్మల్ని అందరూ ముందుకు నడిపించమని మా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless all. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మన మెసేజ్ స్టార్ట్ చేసే ముందు, ఎందుకంటే మన స్తుతి ఆరాధన కదా, మన ఎప్పుడైనా మనం దేవుని వాక్యం వినేటప్పుడు మన చిన్న స్తుతి పాట ఒక పాడాలా. మీ అందరూ కూడా పాట తెలిసి ఉంటే మీరు కూడా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఎందుకంటే దేవుణ్ణి ఆయన ఆనందించాలి, ఆనందంతో సంతోషంతో. ఆయన సన్నిధిలో ఉన్న ఎలా అంటే ఆనందము సంతోషంతో ఉండాలి. ఈ రోజుల్లో చాలామందికి అంత ఆస్తులు అంతస్తులు ఉన్నా కానీ ఎవరు కూడా ఆనందం లేదు, సంతోషం లేదు. నువ్వు ఆనంద సంతోషంతో ఉన్నావా? దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. నేను పాడతాను, మీరు కూడా ఏకీభవించండి, చప్పట్లు కొట్టండి, ఘనపరచండి. దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయు మానం జీవమా యెహోవా దేవుని, దేవ సంస్తుతి చేయు మానం జీవమా యెహోవా దేవుని, పావనానా మమునతించుమా నాయంతరంగము లో వసించు నో సమస్తమా, నాయంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమా యెహోవా నీకు చేసిన మేలన్ మరువకు, జీవమా యెహోవా నీకు చేసిన మేలను మరువకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్లే కుండజేయును, ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా నామం, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. ప్రభువు నీతి పనులు చేయున్, బాధితులకు న్యాయమిచ్చున్. ప్రభువు నీతి పనులు చేయున్, బాధితులకు న్యాయమిచ్చున్. విభుడు మార్గము తెలిపె మోషేకు, తన కార్యములను విప్పె ఇశ్రాయేలు జనమునకు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయు మానం జీవమా యెహోవా దేవుని. దేవ సంస్తుతి చేయు మానం జీవమా యెహోవా దేవుని. పావన నామమునతించుమా, నా అంతరంగములో వసించు నో సమస్తమా. నా అంతరంగములో వసించు నో సమస్తమా. Praise Lord. అందరూ హ్యాపీగా ఉన్నారు కదండి. ఈ పాట మంచిగా నేర్చుకోండి, పాడండి. ఎందుకంటే పాట ద్వారా మనం కూడా గొప్ప మన ఆత్మాభిషేకం మనం పొందుకుంటాం పాటలో, దాన్ని ఆత్మ తెలుసుకోవాలి. సో ఈరోజు మన వాక్యంలోకి వెళ్దాం. అందరూ కూడా బైబిల్ ఉన్నాయి కదా, ఎవరు కూడా బైబిల్ లేకుండా ఆన్లైన్ కూడా మీరు ఉండకూడదు. అందరూ కూడా బైబిల్ తెలుసుకొని బైబిల్ ఓపెన్ చేసి పెట్టుకోండి. నేను వాక్యం చెప్పినప్పుడు ఆ పేజీ, ఆ అధ్యాయం తీసి, ఆ వచనం తీసి మీరు కూడా గమనించాలి. వాక్యాన్ని ఎప్పుడు, వాక్యం అని ఎప్పుడు కూడా పరిశోధించాలి. అపవాది ఏం చేస్తాడు? మనని వాక్యం తీయకుండా మనం శోధిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలా? అపవాది జయించాలంటే మనం బైబిల్ వాక్యాన్ని తీయాలి. ఆ వాక్యాన్ని మనం పరిశోధించాలి. ఆ ఉందో లేదో మీరు గమనించాలి. అందరూ తీయండి. సో ఈరోజు వాక్యం ధ్యానాంశం లూకా సువార్త 14వ అధ్యాయము 17 నుంచి 24 వచనాలు. లూకా సువార్త 14వ అధ్యాయము 15 నుంచి 24 వచనాలు అన్నమాట. ఇది 10 వచనాలు ఉన్నాయి. అన్నీ నేను చదవడం కష్టం కాబట్టి ఒక రెండు వచనాలు చదువుతాను. అదంతా మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I will explain detail, దాని గురించి మీకు వివరంగా చెప్తాను నేను. సో నేను ఇప్పుడు 14వ అధ్యాయంలో 14, 14, 18 వచనం చదువుతున్నాను. ఇది 67వ పేజీ ఉంది లూకా సువార్తలో, 67వ పేజీ నూతన నిబంధన గ్రంథం. నేను 18 వచనం చదువుతున్నాను, గమనించండి. 18, 14, 18. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేను ఒక పొలం కొని ఉన్నాను, ఆ విషయంకి వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించమని చెప్పాడంట. మరి ఒకడు, నేను నేను ఎద్దులు, ఐదు జతలు ఎడ్లు కొని ఉన్నాను, వాటిని పరీక్షింపన్నాను, కాబట్టి నన్ను క్షమించమని చెప్పాడంట. మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేనని చెప్పాను. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి తెలియజేయగా ఆ ఇంటి యజమాని కోప్పడి, నువ్వు త్వరగా పట్టణంలోనికి, వీధిలోనికి, సందులోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని ఇక్కడికి తోలుకొని రమ్మని చెప్పాను. అంతటి దాసుడు, ప్రభువా, నీకు ఆజ్ఞాపించినట్టు నేను చేసింది కానీ ఇంకా చోటు ఉందని చెప్పాను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నువ్వు రాజమార్గం అన్ని వెళ్ళి కంచెలోకి వెళ్ళి అందరినీ తీసుకురమ్మని చెప్పాడు, బలవంతం చేయమని చెప్పాడు. ఏలయనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడును నా విందు రుచి చూడని చెప్పేసి మీతో చెప్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ సన్నివేశం యొక్క సారాంశం మీకు చెప్తాను నేను. మీకు అంత అన్ని టైం లేదు కాబట్టి మీకు క్లుప్తంగా చెప్తాను. ఒక విందుకు అన్నమాట, ఒక పరిసయ్యుడు ఒక విందుకు పిలిచాడంట. పరిసయ్యుడు గొప్పవాడు కదా, పరిసయ్యుడు ప్రభువాని విందుకు పిలిచాడు. ఆ విందుకు పిలిచినప్పుడు ఆ విందులో కూర్చున్నప్పుడు ఒక మాట, ఒక మనిషిని అంటున్నాడు అన్నమాట, దేవుని రాజ్యంలో భోజనం చేయవాడు ధన్యుడు అంటున్నాడు. దేవుని రాజ్యంలో భోజనం చేయటం ధన్యతే, కానీ వాళ్ళకి అక్కడ ఆ యొక్క ఇంపార్టెన్స్ లేదు. అప్పుడు ప్రభు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఒక యజమాని ఒక విందు చేస్తున్నా అంట. విందు చేసి అందరిని ఆహ్వానించా అంట. అందరిని ఆహ్వానం చేస్తే ఊరికి వాళ్ళందరూ ఆ విందుకు రావడానికి ఇష్టపడలే. దేవుని రాజ్యం విందు అంటే మన ప్రభుత్వ విందు అంటే మన పరలోక రాజ్యం ఉన్నట్టే దేవుని బిడ్డలారా. సో దేవుని రాజ్యం విందులో ఉండటం మనకి అది దీవెనే. కానీ అక్కడ ఏం జరిగిందంటే ఒకడు ప్రభు చెప్తున్నారు, ఆ ఉపమానం చెప్తున్నారు, ఉపమానం చెప్తున్నారు ప్రభు. ఒకడు తన యజమాని కబురు చేయించాంట, విందు రెడీ అయింది, మీరందరూ రమ్మని చెప్తున్నాడు. అప్పుడు చెప్పిన ఏమన్నా మొదలు ఏమన్నా అంటే, అయ్యా నేను ఇప్పుడు పొలం కొనుక్కున్నాను కాబట్టి నేను రాలేను అనేసి రాలేదంటే అండి. వాళ్ళు ఇంకోవాడు ఏం చెప్తున్నారు, నేను ఎడ్లు ఐదు జతలు ఎడ్లు, రెండో వాడు నేను ఐదు జతలు ఎడ్లు కొనుక్కున్నాను, వాటి మీద చూడాలని చెప్పేసి అతను రాలేదంట. మూడో వాడు ఏం చెప్పాడు, కుంటి సాకు. అన్నీ ఏమంటారు, కుంటి సాకులు. ప్రార్థన ఎగ్గొట్టడానికి, దేవుని యొక్క పరిచయం ఎగ్గొట్టడానికి, దేవుని మందిరం ఎగ్గొట్టడానికి అన్ని కుంటి సాకులు చెప్తున్నారు అందరూ. ఇంకో మూడో వాడు చెప్తున్నాడు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను, నేను నా స్త్రీతో నా ఉండాలి కాబట్టి, నా భార్యతో నేను గడపాలి కాబట్టి నేను రానని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఏంటి, కుంటి సాకులు. మీ దేవుని బిడ్డలారా, ఇక్కడ ముగ్గురు గురించి చెప్పే ప్రభు ముగ్గురు గురించి మాట్లాడుతున్నారు. ఒకడు వచ్చేసి పొలము. పొలం అంటే ఏంటంటే పొలము ధనాన్ని సూచన. నువ్వు మంచి ధనం కలిగి ఉన్నావా, నువ్వు దేవుని దూరం అవుతున్నావు. దేన్ని బట్టి మీరు గమనించుకోండి, మీరు మీరే పరీక్షించుకోండి. ధనం మిమ్మల్ని దూరం చేస్తున్న దేవునికి, దేవుడు మీతో మాట్లాడుతున్నారు. పొలం ఇక్కడ దేని చూసి, పొలము దేవునికి, పొలం దేనికి, ధనానికి సూచన. ఇంకోటి ఏమంటే ఎడ్లు అంటున్నాడు. ఎడ్లు అంటే ఎడ్లు దేనికంటే మీ ఉద్యోగానికి సూచన. మీకు మంచి జాబ్ ఉందా, జాబ్ ఎంతకాలం కూడా దేవుడా దేవుడా అది దేవుడు ప్రభు చుట్టూ తిరిగావు, ఉద్యోగం రాగానే నువ్వు ప్రభుని మర్చిపోతున్నావా? దేవుడు మీతో మాట్లాడుతున్నారు, గమనించండి. అలాగే మూడో వాడు ఏం చేస్తున్నారు, స్త్రీ పెళ్లి చేసుకున్నా అంట. నువ్వు పెళ్లి మంచి కుటుంబం లేకముందు పెళ్లి స్త్రీ అంటే తన కుటుంబ సమస్యలకి కారణం. సో స్త్రీని పెళ్లి చేస్తే మంచి కుటుంబం వచ్చిందే, నువ్వు దేవుని మందిరం మర్చిపోతున్నావు. దేవుని బిడ్డలారా, నువ్వు మంచి ధనం కలిగి ఉన్నావా, నీ కళ్ళు నెత్తుకొస్తాయి. అలాగే నువ్వు మంచి ధనం ఆస్తి కలిగి ఉన్నావా, నువ్వు దేవుని మర్చిపోతున్నావేమో. అలాగే నీ మంచి జాబ్ ఉందా, నీ హోదా ఉందా, దేవుని మర్చిపోతే దేవుడి మీద మాట్లాడే దేవుని బిడ్డ అందరూ గమనించండి. అలా మీ హోదా ఉందా, దేవుడు దూరం చేస్తుందేమో.
దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తున్నాడు. నీ స్త్రీ చేసుకుని మీ కుటుంబ సమస్యలతో నువ్వు దేవుని దూరం అయిపోతున్నావు గమనించుకొని మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి మీ దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు అంటే మీకు ఏంటంటే మీ ధనము, నీ హోదా, నీ కుటుంబం హోదా, నువ్వు దేవుని పిలుపుకు దూరం కాకూడదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలు కావచ్చు, ఎటువంటి మీకు ఆస్తులు కావచ్చు, ఎటువంటి పొలాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, మీ కుటుంబ సమస్యలు కావచ్చు, నువ్వు ఎప్పుడు కూడా దేవుని పిలుపుకి నువ్వు దూరం అయిపోతున్నావా? దేవుని పిలుపు దూరం అయిపోతుంది, నువ్వు రక్షణ పొందలేవు. ఎందుకంటే ప్రభు రాకడ త్వరలో వస్తుంది కాబట్టి మీ కుటుంబ సమస్యలు పక్కన పెట్టేసేయండి. మీ ఆస్తి హోదాలు అన్నీ కూడా పక్కన పెట్టండి. పక్కన పెట్టండి, అవన్నీ కూడా మీకు సెకండరీ. మీరు ఏం చేయాలి? ఫస్ట్ మీరు దేవుని యొక్క రాజ్యాన్ని వెతకాలి. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మీరు వెతకాలి. ఇక దేవుని రాజ్యం విందంటే దేవుని రాజ్యం యొక్క నీతిని వెతకమని చెప్తుంది దేవుడు చెప్తున్నారు మామూలుగా. మీరు దేవుని బిడ్డలారా, నువ్వు ఈ యొక్క కుంటి సాకులతో నువ్వు మంచి ధనం ఉందని చెప్పేసి, మంచి ఉద్యోగం చెప్పేసి, మంచి కుటుంబం చెప్పేసి నువ్వు దేవుడు నిర్లక్ష్యపరుస్తున్నావు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అనేది దేవుని యొక్క హెచ్చరిస్తుంది. దేవుని యొక్క హెచ్చరిక మీరు లోబడాలి. దేవుని బిడ్డలారా, హెచ్చరిక లోబడావా నువ్వు ఏది బ్లెస్డ్, నువ్వు గొప్ప దీవెన పొందుకుంటావు. ఈ నువ్వు నిర్లక్ష్యం చేసావనుకో, అది ఆరాధన కోల్పోతున్నావు, ఆరాధనకి వెళ్తున్నదా? దేవుని మీద హెచ్చరిస్తున్నాడు. ప్రభు పనులు మిస్ అవుతున్నావా? కారణం కుంటి సాకులు, కుంటి సాకులు చెప్తున్నాను అంతే. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏక మనసుతో కుంటి సాకులు అంటారు. ఒకరు అడుగుతున్నారు, పాస్టర్ అడుగుతారు, ఎందుకు సోదరు ఈరోజు ప్రేయర్ రాలేదంటే, అయ్యా మా ఇంట్లో నాకు తలనొప్పి ఉందండి, హెడేక్ ఉందండి, అందుకే నేను ప్రేయర్ అంటారు. అలాగే ఏమంటారు, అయ్యా నా భార్యను ఆపరేషన్ తీసుకెళ్ళాను, ఆపరేషన్ చేయించండి వెళ్ళొచ్చి చెప్పి అన్ని అబద్ధాలు. కుంటి దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు కుంటి సాకులు చెప్పి నువ్వు దేవుని మందిరం మానేస్తున్నావా? కుంటి సాకులు చెప్పి నువ్వు రక్షణ మీరు దూరం చేసుకుంటున్నావా? కుంటి సాకులు నువ్వు చెప్పేసి దేవుని యొక్క పరిచయం నువ్వు దూరం చేసుకుంటున్నావా? దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు దేని బిడ్డలారా, దేవుని వాక్యం గద్దిస్తుంది. దేవుని యొక్క పిలుపు నువ్వు గద్దిసి, దేవుని యొక్క పిలుపు గద్దింపు, ఆయన వాక్యం గద్దింపు సూచన. కాబట్టి అటువంటి గద్దింపు నువ్వు లోబడుతున్నావా? నువ్వు గొప్ప దేవుని పొందుకుంటావు. నీ యొక్క ధనము, నీ హోదా, నీ ఆస్తి, నీకు సమస్తం ఏ ఉన్నా కానీ, కుటుంబం ఏ ఉన్నా కానీ అన్నీ కూడా నువ్వు పక్కన పెట్టేసి ప్రభు నువ్వు వెంబడించు. ప్రభు పిలుపు నువ్వు లోబడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిలుపు నువ్వు దేవుని పిలుపు లోబడినట్టయితే దేవుడు మీకు గొప్ప దీవెనలు ఇస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆస్తి ఉన్నంతకాలం ప్రభా ప్రభా అని తిరిగావు, అన్ని వచ్చిన తర్వాత నువ్వు ప్రభు దూరం అయిపోతున్నావు. కానీ మీరు గమనించండి, మీ యొక్క ధనము, తర్వాత ఇంకేంటి, మీ యొక్క హోదా, మీ కుటుంబ సమస్యలు అన్నిటి నువ్వు అది సెకండరీ. ఫస్ట్ నువ్వు దేవుని రాజ్యం నీతికి ఎతకని దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన పిలుపు ఆ రోజు నోవా రక్షణ ఓడ ద్వారాలు మూసుకుపోయినేమో. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణ ఓడ ఇంకా ద్వారాలు తెరిసేవాడు. ఎందుకంటే ప్రభువు ఎప్పుడు వస్తారు రాకడ తెలవదు. ఎలా అని చెప్పు, ప్రభు రాకడ దొంగ వల్లే వస్తుంది. దొంగ వచ్చిన ప్రభు చెప్పు, దొంగ వచ్చినప్పుడు దొంగ చెప్తాడు, మీ ఇంటికి వస్తుంది దొంగతనం వస్తుందని చెప్పేసి చెప్పడు కదా. అలాగే ప్రభు రాకడ కూడా త్వరలో వస్తుంది, ఆ త్వరలో వస్తుందని చెప్పారు. కాబట్టి ఆ రాకడ మీ సిద్ధపాటు మీరు కలిగి ఉండాలంటే నువ్వు దేవుని పిలుపుని నిర్లక్ష్యం చేస్తున్నావు దేవుని బిడ్డలారా. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని పిలుపు నిర్లక్ష్యం చేయకుండా నీకు ఎంత ధనం ఉన్నా కానీ, ఎంత హోదా ఉన్నా కానీ, ఎంత కుటుంబం ఉన్నా కానీ అన్నిటి పక్కన పెట్టి దేవుని పిలుపుని నువ్వు అంగీకరించి తద్వారా నువ్వు రక్షణ పొందినట్టయితే నువ్వు దేవుని రాజ్యంలో గొప్ప విందులో ప్రభుత్వ పాటు నువ్వు ఉంటావు. తద్వారా నువ్వు గొప్ప దేవుని పొందుకుంటావు. ఈ దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you.
ప్రియ దేవుని షార్ట్ మెసేజ్ కూడా ముగించింది దేవుని బిడ్డలారా. ఈ వాక్యం ఉన్న అన్నిటి కూడా మీ మిగతా కూడా చదువుకోండి, మీకు అర్థమైతే. ఎందుకంటే షార్ట్ మెసేజ్ కాదు, నేను షార్ట్ మెసేజ్ అని చెప్తాను. మీరు అందరూ బిజీ కదా, నేనైతే ఖాళీ కాబట్టి షార్ట్ మెసేజ్ అని చెప్తున్నాను. కాబట్టి చిన్న మీ అందరికి చిన్న ప్రార్థన చేస్తాను. ఈ మెసేజ్ అంతా అందులో ఉంటుంది కాబట్టి మీ తర్వాత కూడా ఈ మెసేజ్ మీరు వినొచ్చు. మీరు తను విండి మీ దేవుని భక్తులు మీరు గొప్ప దేవుని మీరు పొందుకోవాలి. నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, అందరూ చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కూడా మీరు అతపడి ఏకించండి. జీవం గల దేవా, మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈ రోజు మాయా మీరు అయ్యా మీరు వాక్యం బాబా, మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా మేము నాయన మా యొక్క ధనము నాయన అయ్యా, మా యొక్క హోదా పాప నాయన, మా కుటుంబ సమస్య పాప నాయన అయ్యా మీకు దూరం అవుతున్నా పాప నాయన, మీకు నీ అయ్యా మేము అందరం కూడా పాప నాయన అయ్యా ఈ సమస్యతో మేము నీకు అయ్యా నీ పిలుపుని బాబా మీకు దూరం కాకుండా బాబా మేము అందరం కూడా నాయన అయ్యా నీ పిలుపుకి లోబడి పాప నాయన మేము నా రక్షణ మార్గంలోకి వచ్చి పాప నాయన ఆ రక్షణ మేము పొందుకుని బాబా, తద్వారా బాబా నీ యొక్క పరలోక రాజ్యాన్ని బాబా నీ విందులో పాల్గొనే గొప్ప ఆధిక్యత బాబా మా కలుగేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా బిడ్డలు ఇంకెవరైతే రక్షణ గురించి ఆలస్యం చేస్తున్నారో అటువంటి బిడ్డలతో బాబా మీరే బాబా వారి హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన. రక్షణ విషయంలో బిడ్డలు ఎటువంటి ఆలస్యం చేయక బాబా, బిడ్డలందరూ బాబు నాయన నీ పిలుపుకు లోబడి బాబు నాయన నిన్ను వెంబడించి బాబా అయ్యా నీ పరలోక రాజ్యాన్ని వారసు జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ బాబా పాల్గొన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా ఏ అవసరమో లోటు కొరత నీ సన్నిధికి వచ్చారో బిడ్డలందరూ బాబు నాయన అయ్యా వారి యొక్క వారిని సంతృప్తిపరిచి నాయన మెండైన దీవెన వారు కుమ్మరించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబా ఈరోజు వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు బాబు నాయన తోడుకొని సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా కొంతమంది బిడ్డలు బాబా కిడ్నీ వ్యాధులతో ఉన్న బాధపడుతున్నారు తండ్రి బాబా, వాళ్ళ కిడ్నీ మంచిగా పనిచేసి సహాయం చేసి బాబా మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అవి కొంతమంది బిడ్డల చదువులు కొంచెం ఆశపడుతున్నారు తండ్రి బాబా, వాళ్ళకి మంచి జ్ఞానం తెలిసి బాబు నాయన అయ్యా మంచి ఎగ్జామ్స్ కూడా మంచిగా రాయడం సహాయం చేసి బాబా బిడ్డల బాబా వాళ్ళ యొక్క చదువులు బాబా ఉన్నతాలు నిలబెట్టి బాబా గొప్ప గొప్ప భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అవి కొంతమంది చాలా చాలా జీతాలతో ఉంటున్నారు తండ్రి నాయన, వాళ్ళకి మంచి నాయన సమృద్ధమైన ఆర్థిక సమృద్ధి దయచేసి బాబా వాళ్ళ జీవితాన్ని ఉన్నతాలు నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి. అయ్యా కొంతమంది బాబు నాయన ఇంకా నాయన చాలా చాలా బిజినెస్ బాబా బాధపడుతున్నారు తండ్రి బాబా, వాళ్ళ బిజినెస్ మీరే దీవించి ఆశీర్వదించి బాబు నాయన రెండంతల ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా కొంతమంది బిడ్డలు బాబు నాయన ఎవరైతే ఆన్లైన్లో ప్రతి ఒక్క బిడ్డల యొక్క కోరికలు బాబా అయ్యా వాళ్ళకి విజ్ఞాపనలు బాబా వాళ్ళ విన్నపాలు మీరు ఎరుగున్నారు తండ్రి బాబు నాయన. అవి మీకు వందనాలు తెలిసినవయ్యా వాళ్ళ కోరికల్ని బాబా వాళ్ళ విజ్ఞాపనలు బాబా వాళ్ళ విన్నపాలు మీరు మన్నించి బాబు నాయన వాళ్ళందరి జీవితాల్లో గొప్ప మేలులు పొందుకుని సహాయం చేసి బాబా నేను శాశ్వత జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మా ఇండియా దేశం తండ్రి బాబు నాయన ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ బాబు నాయన ప్రజలకు మంచి ఆరోగ్యం దయచేసి మంచి పంటలు పండి మంచి వర్షాలు పండి నాయన ప్రజలందరూ బాబా మంచి ఆరోగ్యం దయచేసి బాబా శాంతి సంతోషం చేయండి సహాయం చేయండి బాబా. అధికారులు కూడా మీరు తోడుగా సహాయం చేయండి బాబా. అధికారులందరూ బాబు నాయన మంచి ఆరోగ్యం దయచేసి బాబా అధికారులందరూ ప్రజల కోసం మంచి పనులు చేసి సహాయం చేసి బాబా ప్రజల అధికారులందరూ బాబా మంచి ఆరోగ్యం బాబు నాయన శాంతి సంతోషం జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అని దేవుని యొక్క ప్రేమ నాయన అయ్యి ప్రభు యేసుక్రీస్తు కృపా కనికరం తండ్రి బాబా పరిశుద్ధాత్మ సహవాసం తండ్రి బాబా ఆన్లైన్లో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డల ప్రభా సదాకాలం తోడే ఉండుగాక. Amen. God bless you all. ప్రియమైన బిడ్డలారా, ఈ షార్ట్ మెసేజ్ కాబట్టి నేను ముగించేశాను. ఇంకా ఎక్కువ చెప్పొచ్చు కానీ మరి మీ అందరికి కూడా మరి టైం లేదు కాబట్టి నేను ముగించేస్తాను. ఇవన్నీ కూడా లైవ్లు అన్నీ కూడా చాలా నేను రేపు రాను, మరి ఎల్లుండి మళ్ళీ షార్ట్ మెసేజ్ చెప్తాను. ఎవరు కూడా ఈ షార్ట్ మెసేజ్ కానీ అలా శనివారం జరిగే దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఆ యొక్క కొంచెం లెంతీ మెసేజ్ మరి శనివారం అవన్నీ కూడా మిస్ కాకండి. అన్నీ కూడా మీరు వాగ్దానాలు మీరు చూడండి, షార్ట్ మెసేజ్ మీరు వినండి. తద్వారా మీరు దేవుని వాక్యం మీరు మంచి లీనమైపోయి మీరు గొప్ప దీవెన పొందుకుంటారు. ఆ గొప్ప దీవెన ద్వారా మీరు దేవుని యొక్క ఇంకా మీరు యొక్క గొప్ప దీవెన పొందుకున్నట్టే ప్రభు మీరు వాక్యం ఇంకా ముందుకు తీసుకెళ్తారు. మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప మేలు చేసి ఈ క్రిస్మస్ మీ అందరి జీవితాల్లో నూతనమైన వెలుగులు నింపాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ నేను ఈరోజు నా వాక్యాన్ని ముగిస్తున్నాను. Amen. God bless you all. Praise Lord.